అమ్ములు ఏం చేస్తున్నావు? అమ్ములు ఏం చేస్తున్నావు?
అన్నం.
అన్నమా? అన్నము చారా?
అన్నం చారు.
ఏం చేస్తున్నావు? మట్టి తిన్నావా? మట్టి తిన్నావా? ఎందుకు చారు అన్నమా? అది నీకు ఎవరు నేర్పించారు? నీకు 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 ఎవరు నేర్పించారు?
దాయి.
అగో చారు కలుపుకొని చారు కలుపుకొని మట్టి తింటున్నావా? అది అన్నమా?
డబ్బుల చారు తిన్నాను.
ఏంటిది అమ్ములు, ఎవరు లేనిది చూసి ఈ పని చేస్తున్నావు నువ్వు? ఓ అమ్ములు,
ఏ పెద్దమ్మ నువ్వు కూడా
పెద్ద అమ్ములు నేర్పించిందా నీకు ఇట్లా ఏమని? నిన్నమన్నా ఏ పోతీవా అమ్ములు?
ఆడ వేరే మట్టి తెచ్చిపోయి.
ఏం చేస్తున్నావు అమ్ములు? చారు అన్నం దెబ్బలు పడతాయి నీకు.
అన్నం.